మాట్లాడడానికి ఎలా మేము వెళ్తున్నది సభలో మేము ఈ యొక్క విషయాలను ఎక్స్పోజ్ చేసి ఇక్కడ నుంచి యావత్ దేశానికి కాంగ్రెస్ డబుల్ ని ఎక్స్పోజ్ చేయాలని గల్లీ కాంగ్రెస్ ఒక తీరు ఢిల్లీ కాంగ్రెస్ ఒక తీరు ఢిల్లీ కాంగ్రెస్ ఏమో అదాని చోర్ హే అంటాడు గల్లీ కాంగ్రెస్ ఏమో అదాని బాయి భాయి అంటున్నాడు అంటే రాహుల్ గాంధీకేమో అదాని చోర లెక్క కనబడుతుండు రేవంత్ రెడ్డి లెక్కేమో దోస్తు లెక్క కనబడుతుండు మరి ఇప్పుడు రాహుల్ రాహుల్ గాంధీది కరెక్టా రేవంత్ రెడ్డి కరెక్టా నిజంగా అదాని చోరా అదాని దోస్తా ఇలా రాహుల్ గాంధీది ఒక డైలాగ్ ఎట్టుకుంటుంది ఇలా రేవంత్ రెడ్డి ఒక ఎట్టుకుంటది ఇద్దరు ఒకే పార్టీ కదా మీ నాయకుడు ఒక తీరు నీది ఒక తీరా రేవంత్ రెడ్డి అని మేము అడుగుతాం మీరు ఎక్స్పోజ్ అవుతున్నారని భయపడుతున్నారా మరి రాహుల్ గాంధీ మీ నాయకులే అదాని బిజెపి ఒకటని అదాని దొంగ అని అదాని తప్పులు చేసిందని అదాని గురించి రాహుల్ గాంధీ ట్విట్టరు చీకట్లో ఒప్పందాలు అలాయి అలా చేసుకుంటావు అదానితోని వేల కోట్ల రకాలు అగ్రిమెంట్ చేస్తున్నాం ఇది ఎక్కడ న్యాయమో నేను ఈ రోజు లేవంటే అయినా మొదటి రోజు శాసనసభ సమావేశాల్లో గతంలో అనేక మంది శాసనసభ విపక్షాలు ప్రతిపక్షాలు అంబేద్కర్ నుంచి రైతుల పక్షాన గడ్డి పట్టుకుని నిలు పట్టుకొని పోయిన సందర్భాలు ఉన్నాయి నిరసన రూపాల్లో ప్రభుత్వం దచ్చిదేపడానికి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి ప్రభుత్వ తప్పిదాలు ఎత్తి చూపడానికి ప్రతిపక్షాలు వివిధ రూపాల్లో ప్రయత్నం చేస్తాయి మరి మమ్మల్ని ఉన్నారు అంటే మీ దగ్గర సమాధానం లేదు మీ అక్రమ సంబంధాలు బయటపడతాయి మీ చీకటి ఒప్పందాలు బయటపడ్డాయి అని భయంతోనే ఇవాళ మమ్మల్ని సభలో రాకుండా ఆపుతా ఉన్నారు ఇది చాలా దుర్మార్గమైనటువంటిది ఈ రోజు శాసనసభ ఏకపక్షంగా జరిపే ప్రయత్నం చేస్తున్నారు అదాని కాంగ్రెస్ మధ్య చీకటి లేదా లేకపోతే ఎందుకు భయపడుతున్నారు మీకు చీకటి ఒప్పందాలు లేకపోతే టేబుల్ కింద ఒప్పందాలు లేకపోతే మమ్మల్ని ఎందుకు ఆపుతున్నావు రేవంత్ రెడ్డి అని అడుగుతా ఉన్నా రాహుల్ గాంధీ నిన్న కాక మొన్న పార్లమెంట్ లో టీషర్ట్ తీసుకొని అదానీ మోడీ బాయి బాయ్ అని అదానీ బీజేపీ బాయి బాయ్ అని రాహుల్ ప్రియాంకలకు ఇబ్బంది లేనప్పుడు మాకెందుకు ఇబ్బంది ఎందుకంటే నువ్వు తప్పు చేసినావు నువ్వు చీకటి ఒప్పందాలు చేసినావు మీ అక్రమ సంబంధాలు బయటపట్టే భయం పట్టుకొని రేవంత్ రెడ్డి గారు మా గొంతు నొక్కి శాసనసభ్యులకు పోకుండా బీఆర్ఎస్ శాసనసభ్యులను అరెస్ట్ చేయడానికి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం